నేను నా పరిమితుల్లోనే ఇవాళ ఉత్సవం చూద్దామని మాత్రమే వచ్చాను. అయితే నాకు అరుణ పతాకాన్ని ఆవిష్కరించే గౌరవం కలిగించినందుకు పార్టీకి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. నాకంటే ముందు మాట్లాడిన మన నాయకులు అనేక ముఖ్యమైనటువంటి విషయాలు వివరణ చేశారు. నేను 2-3 అంశాలు మాత్రమే మీ దృష్టికి తీసుకొస్తాను. మన పార్టీ గత కొద్ది సంవత్సరాల కాలంగా అలాగే ప్రధాన స్రవంతి కమ్యూనిస్టు పార్టీలు ఇవి రెండు కూడా కొంచెం వెనకపట్టులో ఉన్నాయి. ఎన్నికల్లో మనం అనుకున్న సీట్లు సాధించలేదు. ఈ ఎన్నికల్లో ఉన్నటువంటి తీవ్రమైనటువంటి రుసుములు, అంతులేని డబ్బు ప్రవాహం, మద్యం, కులం, మతం వీటన్నింటి కారణంగా తాత్కాలికంగా మనం ఓడిపోవచ్చు. మనది ఎన్నికల కోసం పుట్టిన పార్టీ కాదు, విప్లవం కోసం పుట్టిన పార్టీ. ఈ వ్యవస్థను సమూలంగా నిర్మూలించి వర్గ దోపిడీ లేని నూతన వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు మనం ఈ దేశంలో ప్రపంచం మొత్తం మీద కమ్యూనిస్టు పార్టీలను ఏర్పాటు చేసుకున్నాం. అక్టోబర్ మహావిప్లవం ప్రభావంతో ప్రపంచంలో అనేక దేశాల్లో కమ్యూనిస్టు ఉద్యమం ఆవిర్భవించింది. ఎన్నో నిమ్నోన్నతాలు చూశాం, పోరాటాలు చేశాం, గెలిచాం, ఓడాం. భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమానికి ఒక అద్భుతమైనటువంటి చరిత్ర ఉంది. మన నాయకులు అనేక కుట్ర కేసులు ఎదుర్కొని, దమన నీతిని ఎదుర్కొని, దుష్ప్రచారాన్ని ఎదుర్కొని ఒక బలమైన పార్టీని, బలమైన ప్రజా సంఘాలను నిర్మించి పోరాటం చేశారు. మనం మితవాదానికి వ్యతిరేకంగా పోరాడి వామపక్ష అతివాద ధోరణులకు వ్యతిరేకంగా పోరాటం చేశాం. మనం సాయుధ పోరాటాలు చేశాం, శాంతియుత పోరాటాలు చేశాం. వీటన్నింటిలో నుంచి ఈరోజు అనేక లొసుగులు ఉన్న ఈ పార్లమెంటరీ విధానానికి మనం పోయాం. పార్టీలో అనేక చీలికలు వచ్చింది, నష్టాలు వచ్చింది. కానీ మళ్ళీ ప్రధాన స్రవంతిలో ఉన్న కమ్యూనిస్టు పార్టీలు సిపిఐ, సిపిఎం, మన రెండు పార్టీలు కలిసి పనిచేస్తుంటే మరికొన్ని ఇతర వామపక్ష పార్టీలు మనతో కలిసి ఈ ఉద్యమంలో ముందుకు సాగుతుంది. మన పార్టీ ఈ మధ్య ఎన్నికల కమిషన్ యొక్క జాతీయ గుర్తింపు కోల్పోయింది. నేను ఇంతకుముందు కూడా రాశాను, ఇది ఒక సాంకేతిక సమస్య. ఈ దేశంలో ఎలక్షన్ కమిషన్ గుర్తింపున్నా లేకపోయినా ప్రజల హృదయాలలో మన పార్టీ ఉంది. పోరాటాల్లో 6.5 లక్షల పార్టీ సభ్యత్వంతో, దాదాపు 4,500 పార్టీ శాఖలతో, 3 కోట్లకు పైన ప్రజా సంఘాలతో భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో కమ్యూనిస్టు పార్టీ ఉంది. అలాగే సిపిఎం పార్టీ కూడా ఉంది. ఇతర వామపక్ష పార్టీలు సైద్ధాంతిక పునాదితో శాస్త్రీయ సోషలిజం కొరకు మనం పోరాటం సాగిస్తాం. నేను ఇంతకుముందు చెప్పాను, ఒక అద్భుతమైన చరిత్ర ఉంది. రెండు ఉదాహరణలు మీకు చెప్పదలుచుకున్నాను. ప్రపంచంలో ప్రజాస్వామ్య బూర్జువా ఎన్నికల్లో కేరళలో 1957లో గెలిచి ప్రపంచం మొత్తానికి ఒక ఆశ్చర్యకరమైన ఉదాహరణ భారత కమ్యూనిస్ట్ పార్టీ సృష్టించింది. అలాగే నేపాల్లో ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ బూర్జువా ఎన్నికల్లో గెలిచింది. రెండవ కీలకమైనటువంటి విషయం ఒకటి నేను చెప్పదలుచుకున్నాను. ప్రఫుల్ బిద్వాయ్ అనే ఒక జర్నలిస్టు మిత్రుడు, ఆయన కమ్యూనిస్టు కాదు, అనేక గ్రంథాలు రచించాడు. ఆయన ఫీనిక్స్ ఉద్యమం అని కమ్యూనిస్టుల పార్టీల మీద ఒక పెద్ద పుస్తకం రాశాడు. ఫీనిక్స్ ఉద్యమం అంటే ఏంటి?
ఫీనిక్స్ ఉద్యమం అంటే ఫీనిక్స్ అనే ఒక అద్భుతమైన రంగుల పక్షి Phoenix. Egypt, Roman, Greek mythology ప్రకారం ఈ ఫీనిక్స్ పక్షి దాన్ని పట్టుకొని కాల్చి చంపి బూడిదలో చేస్తే ఆ బూడిదలో నుంచి ఈ పక్షి మళ్ళీ పైకి లేస్తుంది. కమ్యూనిస్టు ఉద్యమం అలాంటిది అని ఆయన పెట్టాడు. చాలా విమర్శలు కూడా పెట్టాడు. 10 అడుగుల లోతుకు పాతేస్తే ఈ పార్టీ పక్కనే 20 అడుగుల ఎత్తుకు ఎర్రజెండాతో లేస్తుందని చెప్పి ఆయన వివరణ చేశాడు. ప్రపంచంలో అనేక దేశాల్లో కమ్యూనిస్టు పార్టీలు సోవియట్ యూనియన్ పతనానంతరం నష్టపోతే భారతదేశంలో గత 30 ఏళ్ల కాలంలో కమ్యూనిస్టు పార్టీలు మొదట్లో నిరుత్సాహపడిన మళ్ళీ పునరుద్ధరించుకున్నాయి. భూ పోరాటాలు, కార్మిక పోరాటాలు, విద్యార్థి పోరాటాలు, వర్గదోపిడీ వ్యతిరేక పోరాటాలు ఇవన్నీ చేసి గతం కంటే మరింత బలమైన కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మించుకొని 2004లో 62 మంది పార్లమెంటు సభ్యులతో వామపక్షాలు భారతీయ జనతా పార్టీని అధికారంలోకి రాకుండా నిరోధించింది. ఇది రెండవ ప్రధానమైనటువంటి అద్భుతమైన చరిత్ర మన కమ్యూనిస్టు ఉద్యమానికి. ఇవాళ అనేక చీలికలు వచ్చినాయి, నష్టపోయాం. ఇందాక నారాయణ గారు వివరించినట్టు మతోన్మాదం, ఇవాళ ఫ్యాసిస్టు కార్పొరేట్ అనుకూల విధానాలతో దాడి చేస్తారు. వారిని నిలువరించడానికి వామపక్షాలు గత కొన్నేళ్లుగా ఒక విశాలమైన వామపక్ష ప్రజాతంత్ర సెక్యులర్ పార్టీల ఐక్యత నిర్మించాలని పిలిపిస్తుంది. ఇప్పుడు ఆ ప్రయత్నాలు జరుగుతుంది. భారతదేశంలో కమ్యూనిస్టేతర సోషలిస్టులు ఉన్నారు. దురదృష్టవశాత్తు వాళ్ళు కూడా అనేక చీలికలకు గురయ్యారు. కానీ బీహార్లో, ఉత్తరప్రదేశ్లో, కర్ణాటకలో ఇంకా కొన్ని చోట్ల బలమైన సోషలిస్ట్ ఉద్యమం ఉంది. ప్రాంతీయ పార్టీలుగా ఉంటాయి, సెక్యులర్ పార్టీలుగానే ఒక్క కర్ణాటకలో తప్ప మిగిలిన చోట్ల కొనసాగుతుంది. డిఎంకే లాంటి నాస్తిక పార్టీలు ఉన్నాయి. ఇలాంటి పార్టీలే కాక సెంట్రిస్ట్ పార్టీలు, సెక్యులర్ పార్టీలు ఉన్నాయి. వామపక్షాల ఐక్యత తర్వాత ఇలాంటి శక్తులన్నింటినీ కలుపుకొని, సెంట్రిస్ట్ పార్టీలు కలుపుకొని ఈ దేశంలో మతోన్మాదాన్ని, ఫ్యాసిజాన్ని నిర్మూలించాలి. దేశంలో ఇవాళ ఒక తీవ్రమైనటువంటి భయోత్పాత వాతావరణం ఉంది. జర్నలిస్టులను, ఉద్యమకారులను, కళాకారులను, మైనారిటీలను, దళితులను వేధిస్తున్నటువంటి కార్పొరేట్ మతోన్మాదం విచ్చలవిడిగా రాజ్యం చేస్తుంది. వాళ్ళని ఎదుర్కోగలిగిన శక్తి ఒక ఐక్య పోరాటాన్ని. దానికి ఇరుసు కమ్యూనిస్టు పార్టీ. మనం గొప్ప చెప్పుకోవడానికి కాదు మాట. సైద్ధాంతికమైన అవగాహన ఉన్న పార్టీలు కేవలం కమ్యూనిస్టు పార్టీ. మనం ఆ చొరవతో, ఆ విశ్వాసంతో మనం పోవాలి. ప్రపంచంలో చాలా దేశాల్లో కమ్యూనిస్టు పార్టీ నిషేధింపబడింది. నిషేధింపబడిన పార్టీలు పనిచేస్తూ ఉన్నారు. యూరోప్ ఖండంలో పార్టీలు నష్టపోతే లాటిన్ అమెరికాలో అయ్యింది, ఆసియా ఖండంలో అయ్యింది. భారతదేశంలో మనకు ఆ రకమైనటువంటిది అవకాశం ఉంది. అయితే ఇది సమావేశాల ద్వారా కాదు, ఉద్యమాలు, పోరాటాలు, వాటి ద్వారానే మనం ఈ రకమైనటువంటి ఐక్యత సాధించగలం. కామ్రేడ్ రోజా లగ్జంబర్గ్ ఒక మాట చెప్పింది, అత్యంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా ఏం జరుగుతుందో బిగ్గరగా గొంతు విప్పి చెప్పడమే ఇవాటి విప్లవ కర్తవ్యం. మతోన్మాదానికి వ్యతిరేకంగా, ఈ పీడిత దోపిడీ విధానానికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలి. ఎక్కడ అణిచివేత ఉంటే, ఎక్కడ వివక్ష ఉంటే కమ్యూనిస్టులు తమ గొంతు వినిపించాలి, ప్రతిఘటించాలి. ఆ పద్ధతిలో మనం ఈ పోరాటాలను, ఈ సందర్భంగా కొనసాగిద్దామని మన 99వ వార్షికోత్సవ సందర్భంగా మరోసారి ప్రతిన తీసుకొని అరుణ పతాకంతో ముందుకు నడుద్దామని మీకందరికీ మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలతో సెలవు.